నేను పర్యటనలకు వచ్చినప్పుడు చూసే ప్రతి ఒక్కరికి వచ్చే ప్రతి ఒక్కరికి ప్రేమతో పలకరించే ప్రతి ఒక్కరికి కూడా నా విన్నపం నాకు సెక్యూరిటీ ఇబ్బందులు ఉన్నాయి నాకు సో ప్రతిసారి బయటికి రావాలంటే అది బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ అవటం వల్ల డోర్ చాలా బరువు ఉంటుంది అలాగే ఒకసారి రోడ్ల మీద నుంచి బయటకు వద్దామంటే కొన్నిసార్లు సెక్యూరిటీ సిబ్బంది అధికారులు కూడా మాకు ఇబ్బంది అవుతుందండి అంటే మీరు మన అభిమానులు కానీ మనల్ని ప్రేమించే జనసేన అభిమానులు కానీ ఎంత బలంగా ఉంటారంటే ప్రధానమంత్రి గారి ప్రధానమంత్రి గారి ఎస్పీజి గ్రూప్ కూడా ప్రధానమంత్రి భద్ర భద్రతా వ్యవహారాలని పర్యవేక్షించే ఎస్పీజి వాళ్ళు కూడా నాకేం చెప్తారంటే మీ మీ వాళ్ళతో మేము పడలేం ప్రధానమంత్రి గారికి మేము ఏ పర్యటనకు తీసుకెళ్ళినా మేము కశ్మీర్లో పర్యటన పెట్టుకున్నా మాకు బాగా ఇబ్బంది ఉండదు మాకు భయం ఉండదు కానీ మేము మీరున్న సభలకి రావాలి మీ జనంతో రావాలి అంటే మేము దాని మీ ఉత్సాహాన్ని ఎలా ఆపాలో తెలియట్లేదు మాకు మీరు అందరూ అంత మిలిటెంట్గా ఉంటారు అంటే ప్రేమ చూపించినా అలాగే ఉండదు మీరు రా చాలా రా లవ్ మీ అలాగే మీరు గొడవ పెట్టుకున్నా కూడా అంతే గట్టి ఉంటుంది అంత గొడవ పెట్టుకుంటేనే కదా గత ప్రభుత్వంతో మనం పల్లె పండుగ టూ పాయింట్ ఓ కానీ మీరే లేకపోతే మీ ఉత్సాహమే లేకపోతే మీ తెగింపే లేకపోతే ఈ రోజు కుటుంబ ప్రభుత్వం ఈ పరిస్థితులు అయితే ఉండేది కానీ గంటా పదే